మొక్కలు ఉన్నట్టుండి చనిపోవడం, పూత పిందె రాలిపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది కదా, దానికి ముఖ్య కారణము nematodes అండి. ఇక్కడ చూశారు కదా, మనకు పూత పిందె ఎందుకు రాలిపోతుంది, ప్లాంట్ ఎందుకు చనిపోతుంది అనేది ప్లాంట్ బయటికి తీస్తే తప్ప మనకు ఈ ప్రాబ్లం ఉందనేది తెలియదు. ఇక్కడ చూశారు కదా, బుడిపెల్లాగా ఎలా ఉందో, దీన్ని నులిపురుగులు అని కూడా అంటారు. ఈ ప్రాబ్లం ఎక్కువగా మనకు విత్తనం ద్వారా రావచ్చు, గాలి ద్వారా రావచ్చు, అలాగే పశువుల ఎరువు ద్వారా రావచ్చు, మట్టి ద్వారా, ఇలాగా అనేక రకాలుగా వస్తూ ఉంటుంది. అది దేని ద్వారా వస్తుంది అనేది కూడా మనకు తెలియదు. ఈ nematodes మనము ఆర్గానిక్ మెథడ్లో కంట్రోల్ చేయవచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో తెలుసుకుందాము. నమస్తే, నేను Kumari. Welcome to our channel Royal Garden. మన దగ్గర flower seeds, vegetable seeds, leafy greens ఉన్నాయి. అలాగే ప్లాంట్స్, మన మొక్కలకు కావాల్సినటువంటి అన్ని రకాల ఫెర్టిలైజర్స్ ఉన్నాయండి. మీకు కావాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇక్కడ చూశారు కదా, ఈ కాకర చెట్టు అయితే ఫుల్గా కాయలతో ఉండేదండి. ఇప్పుడైతే పూత పిందె రాలిపోవడము, ప్లాంట్లో గ్రోత్ లేకపోవడము, మొత్తం కూడా ఆకులు కింద నుంచి ఎండిపోవడం ఇలా జరిగింది. నేను ఈ ప్లాంట్ అంతా కూడా బయటికి తీసి చూస్తే ఇలాగా nematodes అనేవి ఉన్నాయి. చూసారు కదా, ఈ పార్ట్లోనే పెట్టాను. మనము ఇప్పుడు nematodes ఉందని చెప్పేసి ప్లాంట్ అంతా తీసేసాం కదా. ఈ సాయిల్ని వన్ మంత్ వరకు కూడా మనము వాడుకోకూడదు. ఒకవేళ మీకు వీలైతే పడేసేయండి మట్టిని. లేదు మాకు మట్టి దొరకడం కష్టము అనుకుంటే ఒక నెల వరకు కూడా ఈ మట్టిని బాగా ఎండబెట్టుకోవాలి. ఈ నెమటోడ్ ప్రాబ్లము ఎక్కువగా వంగ, టమాటా, మిర్చి ఒక మొక్క కాని కాదండి, అన్ని రకాల తీగజాతి మొక్కలు కావచ్చు, పూల మొక్కలు కావచ్చు, ఒక మొక్క నుంచి ఇంకొక మొక్కకి అంటుకుంటూ ఉంటుంది. మీరు ఇప్పుడు మనం తీసేసాం కదా, ఈ ప్లాంట్ని చాలా దూరంగా పడేయాలి. ఈ మట్టిని మనం బాగా ఎండబెట్టుకోవాలని చెప్పాం కదా, ఒక నెల రోజుల వరకు కూడా నీళ్ళు అనేది అస్సలు ఇవ్వకండి. మనం ఇప్పుడు తయారు చేసుకునే pest control ఏదైతే ఉందో అది మాత్రం వారానికి ఒకసారి ఇస్తూ ఉంటే ఈ మట్టిలో ఉన్నటువంటి nematodes అనేవి చాలా వరకు కంట్రోల్ చేయవచ్చు. ఇక్కడ ఒక లీటర్ నీళ్లు తీసుకోండి. ఇందులో ఒక వంద గ్రాముల వేపపిండి వేసుకోవాలి. మనము ఏ మొక్కలైనా సరే పెట్టుకునేటప్పుడు ఖచ్చితంగా వేపపిండి ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు రెండు స్పూన్ల పసుపు తీసుకోండి. మీకు తెలుసు కదా, పసుపు యాంటీఫంగల్గా పనిచేస్తుంది, పెస్ట్ కంట్రోల్గా కూడా పనిచేస్తుంది. ఈ వేపపిండి వేప గింజలతో తయారు చేసినటువంటిదండి. మనము బయట షాపులలో కొంటూ ఉంటే అది ఎప్పుడో చేసి ఉంటారు, ఘాటు తక్కువగా ఉంటుంది. కానీ నేను తెచ్చేది ఇది మాత్రము డైరెక్ట్గా మిల్లు నుంచి ఎప్పటికప్పుడు తెచ్చుకుంటాను, ఘాటుతనము ఎక్కువగా ఉంటుంది. ఇదైతే చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు మనము ఒక లీటర్కి వంద గ్రాముల వేపపిండి, రెండు స్పూన్లు పసుపు వేసుకున్నాం కదా, ఒక ఇరవై నాలుగు గంటల వరకు పక్కకు పెట్టేసేయండి ఒక్కసారి కలిపి. తర్వాత ఈ ఒక లీటర్ నీళ్ళల్లో ఇంకా రెండు లీటర్ల నీళ్లు యాడ్ చేసుకోండి. అంటే వన్ is to two రేషియోలో యాడ్ చేసుకొని మీ మొక్కలన్నింటికి కూడా వారానికి ఒకసారి ఇవ్వచ్చండి. ఇది మనం కంప్లీట్ ఆర్గానిక్ మెథడ్, కెమికల్స్ ఏమీ కాదు కాబట్టి ప్రతి మొక్కకి కూడా చామంతి, రోజా మొక్కలు, పూల మొక్కలు, కూరగాయల మొక్కలు అన్నింటికి కూడా ప్రతి వారానికి ఒకసారి ఇలా ఇస్తూ ఉండడం వలన సాయిల్లో ఏదైనా ఫంగస్ ఉన్నా, nematodes ఉన్నా, సన్న సన్న పురుగులు ఉంటాయి కదా, ఆ పురుగులు ఉన్నా ఏవైనా సరే పోతాయి. ఖచ్చితంగా ఇదైతే మీకు హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. చూసారు కదా, ఇప్పుడు మనం ఇలా పోసాం కదా ఈ సాయిల్లో, మళ్ళీ అసలు నీళ్ళు అనేది ఇవ్వకండి. మళ్ళీ వారం తర్వాత సేమ్ ఇదే రిపీట్ చేయండి. అలా చేస్తూ ఉండడం వల్ల nematodes చాలా వరకు కంట్రోల్ చేయవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ అన్ని కూడా ఒకసారి చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.